సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మజీ గోవిందమాంజీ. నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు అని చెప్పినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ రాజయోగం అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. రాజయోగం అనగానే చాలామంది వివాహం చేసుకోవడం, భార్యతో బ్రతికి ఉండడం అనే అర్థానికి తీసుకుంటారు. వాస్తవానికి ఇవన్నీ అవాస్తవాలు. అసలు రాజయోగి అంటే యోగ సాధన ద్వారా అత్యున్నత ఆధ్యాత్మిక స్థితి అయిన సమాధి స్థితిని లేదా జ్ఞానోదయాన్ని పొందిన వ్యక్తి అని అర్థం. ఇక్కడ రాజయోగం అనగా ధ్యానం, తపస్సు, తద్వారా మనస్సును ప్రశాంతపరిచి అలౌకికమైన మానసిక ప్రశాంతతను పొంది తద్వారా నిశ్చలమైన స్థితికి చేరుకోవడమే. రాజయోగి లక్షణాలలో మనస్సుపై నియంత్రణ, ఆధ్యాత్మిక ప్రశాంతత, సంకల్ప బలం. మరి ఇంకొక లక్షణం ఉంది. దీని గురించి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాళికాంబ సప్తశతిలో పదే పదే చెప్పారు మాయ గురించి. ఈ మాయ మనసుని దహించి వేయడానికి ఎప్పుడూ గమనిస్తూ ఉంటుంది. అందుకే స్వామివారు చెప్పారు, మనస్సు పైన మన దృష్టి ఉండాలి, ఎప్పుడు దానిని గమనిస్తూ ఉండాలి. ఒక్క క్షణం పొరపాటు చేసా కూడా ఈ మాయ మన మనసును దహించి వేస్తుంది. అందుకే ఈ రాజయోగంలో ఈ మాయ ప్రభావం నుండి విముక్తి అనే ఈ యొక్క లక్షణం ఉంది. రాజయోగం అనేది జ్ఞానం, భక్తి, కర్మ వంటి ఇతర యోగ సాధనలలో కూడిన ఒక మార్గం. ఇది కూడా మోక్షానికి ఒక మార్గం. మరి రాజయోగం అనేది వివాహం చేసుకోవడం, భార్యతో బ్రతికి ఉండడం అనేది అర్థం కాదు. ఇవన్నీ అవాస్తవాలు. వేదాంత జ్ఞానం లేని వారు పామరులు రాజయోగం అనేది వివాహం చేసుకుని ఉండుట, భార్యతో బ్రతికి ఉండుట అనే అర్థానికి తీసుకుంటారు. జ్ఞానులు, వేదాంత జ్ఞానాన్ని తెలిసిన వారు రాజయోగం అంటే యోగాలో ఒక సాధనం, ఇది కూడా ఒక మార్గం మోక్షానికి అని తెలుసుకుంటారు. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.